అందరికీ నమస్కారం. హైదరాబాద్ నుంచి 60 నుంచి 65 కిలోమీటర్ల దూరంలో 6 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం 5 నుంచి 6 కిలోమీటర్ల దూరం, అలాగే ORR outer ring road దగ్గర నుంచి 40 నుంచి 45 కిలోమీటర్ల దూరం. రీసెంట్గా ఇక్కడ రీజనల్ రింగ్ రోడ్ మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి, RRR marking. So ఈ మార్కింగ్ దగ్గర నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే అవుతుందండి, అవుట్ సైడ్లో ఉంటుంది. అండ్ ప్రాపర్టీ మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ అండి. మాడుగుల మండల్, రంగారెడ్డి జిల్లాలో ఈ ప్రాపర్టీ అయితే అవుతుందండి. సో మనకు హైవేకి దగ్గర అండ్ హైదరాబాద్కి కూడా దగ్గర అవుతుంది అండ్ రీజనల్ రింగ్ రోడ్ కూడా దగ్గర అవుతుందండి. మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. ప్రాపర్టీ ఏరియా ఎలా ఉంది, ప్రాపర్టీ లొకేషన్ మంచి లొకేషన్ ఉందా లేదా, అండ్ ప్రాపర్టీ యొక్క హద్దులు ఎలా ఉన్నాయి, సో ప్రాపర్టీ డైమెన్షన్ కూడా ఎలా ఉంది, అవన్నీ క్లియర్గా అర్థమవుతుంది. ప్రాపర్టీ చూసిన తర్వాతనే డిసిజన్ తీసుకోవాలండి. చాలామంది ఏంటంటే వీడియోస్ పెట్టండి, లొకేషన్స్ పెట్టండి, ప్రాపర్టీ బాగుంది, సో అవన్నీ పెట్టిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా మూల వంకర ఉందనుకోండి, సో ప్రాపర్టీ వద్దంటారు. సో నేనేమంటున్నానంటే మీరు ఇన్ని కోట్లు పెట్టి ప్రాపర్టీ కొంటున్నప్పుడు, ఇన్ని లక్షలు పెట్టి ప్రాపర్టీ కొంటున్నప్పుడు మనం అక్కడి నుంచి చూడొద్దండి, డైరెక్ట్గా ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళాలి. ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిన తర్వాతనే ప్రాపర్టీ గురించి డిసిషన్ తీసుకోవాలి. మీరు ఒకసారి ప్రాపర్టీ చూడడానికి వచ్చినప్పుడు ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా, మీకు 2 ఎకరాలు కావాలా, 5 ఎకరాలు కావాలా, 10 ఎకరాలు కావాలా, 20 కావాలా, 100 కావాలా, సో ఇన్ని ఎకరాలైనా నేను చూపెట్టగలుగుతానండి. మీరు ఒకసారి నాకు ఫోన్ చేసినప్పుడు నేను చెప్తాను, నా దగ్గర ఈ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఈ ఏరియాలో ఉన్నాయని చెప్తానండి. సో మీకు నచ్చితేనే మీరు చూడండి, ప్రాపర్టీ చూసిన తర్వాత మీకు నచ్చితేనే చెప్పండి. నాకు నచ్చిన ప్రాపర్టీ ఏదైతే ప్రాపర్టీ నచ్చిందో ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుంటాను. ఫస్ట్ ధరణి చెక్ చేస్తాను. ధరణి చెక్ చేసిన తర్వాత 1954 నుంచి అన్ని డాక్యుమెంట్స్ విత్ పహానీతో సహా, పహానీలో ROR, ఖాస్రా, నో పీటీ అండ్ ఈ లింక్ డాక్యుమెంట్స్ అవన్నీ చెక్ చేసిన తర్వాత లీగల్గా వెరిఫై అయిన తర్వాతనే మీకు ప్రాపర్టీ అయితే మీ హ్యాండ్లో పెడతానండి. ఒకవేళ లీగల్గా చిన్న సమస్య వచ్చినా ఆ ప్రాపర్టీకి మనం బ్యాక్ అవుదాం. సో నేను మ్యాక్సిమం చెప్తున్నానండి, మదర్ డాక్యుమెంట్ నుంచి లింక్ డాక్యుమెంట్స్ ఎన్ని ఉన్నా కానీ అన్ని డాక్యుమెంట్స్ అయితే చెక్ చేసి మీకైతే ప్రాపర్టీ ఇచ్చే బాధ్యత నాదండి. అండ్ ఆ ప్రాపర్టీ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే హైదరాబాద్కి దగ్గర ఉంది, రీజనల్ రింగ్ రోడ్డుకి దగ్గర ఉంది కాబట్టి మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేస్తే ఎంత క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే 6 ఎకరాలండి. ఈ 6 ఎకరాల్లో మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ, ఒక బావి ఉంది, ఒక బోర్ ఉంది. అండ్ ఫ్యూచర్లో దీనికి తోటలా కూడా డెవలప్ చేసుకోవచ్చు. అండ్ ఏంటంటే ఇప్పుడు ఈ ఏరియాలో ఈ ప్రైస్, ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 55 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. 55 lakhs per 1 acre అయితే చెప్తున్నారు. ఇది హైదరాబాద్కి దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రైస్ చెప్తున్నారు. ఒకవేళ ఇక్కడ నుండి ఇంకొక 10 to 20 kilometers వెళ్ళామనుకోండి, హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 80 to 100 kilometers దాకా వెళ్ళామనుకోండి, 45 మినిమం 40-45 lakhs. ఇంకా కొంచెం దూరం వెళ్ళామనుకోండి 30-35 లక్షలు, ఇంకా కొంచెం దూరం వెళ్ళామనుకోండి 20 నుంచి 25 లక్షలు, 30 లక్షలలో ఒక మంచి ప్రాపర్టీ కొనాలంటే మినిమం 25 లక్షలు అయితే పెట్టాలండి. దానికంటే తక్కువ కొనాలనుకుంటే మంచి కొంచెం లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ దగ్గరలో కావాలనుకుంటే కొంచెం రేట్లు అనేది పెరుగుతుందండి. ఎందుకంటే మేమైతే ప్రాపర్టీని తయారు చేసి మేమైతే అమ్మలేమండి.
అక్కడ ఉన్న మార్కెట్ ఏరియాని బట్టి, మార్కెట్లో ప్రైస్ ఉన్న దాన్ని బట్టి మాత్రమే మేము చెప్తాము. ఒకవేళ ఏ రైతైనా మా దగ్గర వచ్చేసి మార్కెట్లో లేని రేటు మాకు చెప్పినా కానీ మేమైతే దాన్ని మేము ఒప్పుకోకుండా వాళ్ళతో మాట్లాడతాం. ఒకవేళ వాళ్ళు కొంచెం ఎక్కువ రేటు చెప్తున్నారనుకోండి, ఆ ప్రాపర్టీ మీకు చూపించాము. ఎంత బాగున్నా కానీ మీకు చూపించాము. అక్కడ మార్కెట్లో ఈ రేట్లో నడుస్తుంది అంటేనే మీకు ప్రాపర్టీ చూపిస్తాము. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది, 6 ఎకరాలు ఉంటుంది. అండ్ నేను ఎంత చెప్పినా కానీ మీకు నచ్చాలండి, మీ కళ్ళకు నచ్చితేనే మీరు ప్రాపర్టీ కొంటారు. సో హైవేకి దగ్గరలో కూడా ఉన్నాయండి మా దగ్గర. ఇప్పుడు సాగర్ హైవే అనుకోండి, హైవేకి దగ్గరలో ఒక కిలోమీటర్ దూరంలో ప్రాపర్టీస్ ఉన్నాయి, ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. ప్రాపర్టీని బట్టి రేట్లు కూడా మారిపోతాయండి. హైవేకి దగ్గర ఉంటే కోట్లలో ఉందండి. హైవేకి 1 or 2 kilometres ఉంటే 70 lakhs, 80 lakhsలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. కొన్ని హైవేలలో 1 కోటి రూపాయలలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. అండ్ టౌన్ని బట్టి, ఏరియాని బట్టి కూడా మారిపోతుందండి. మా దగ్గర ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, విజయవాడ హైవే, అలాగే సాగర్ హైవేలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. శ్రీశైలం హైవే ఏంటంటే బాగా పెరిగిపోయినాయండి. ఇంకొక 1 ఇయర్ తర్వాత పెరగాల్సిన ప్రాపర్టీ ప్రైజెస్ ఇప్పుడు పెరిగిపోయినాయి. చాలామంది ఏంటంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కొన్ని 2-3 సంవత్సరాల తర్వాత అక్కడ ఆ రేట్లు కూడా పలకవండి. సో నేను చెప్పేది ఏంటంటే మీరు సజెషన్ ఇస్తున్నా, ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఒక 8 to 9 years వరకు మార్కెట్లో ఉన్నా, ఎక్కడ ఎలాంటి ప్రైస్ పెరుగుతుంది అండ్ ఫ్యూచర్ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో అవన్నీ నేను మ్యాక్సిమం అజ్యూమ్ చేసి మేము చెప్పగలుగుతామండి. అండ్ విజయవాడ హైవే కూడా బాగా డెవలప్ అయింది, 6 లైన్ల హైవే అయిపోయింది. ఆల్మోస్ట్ చౌటుప్పల్ వరకు మొత్తం హైవే లైన్ కూడా అయిపోయిందండి. సో ఆ ఏరియాలో కూడా ప్రాపర్టీ కొంటే మీ ఫ్యూచర్లో మంచి పెరిగే అవకాశం కూడా ఉంది. అండ్ సాగర్ హైవేలో కూడా మనకు 4-వే లైన్ కూడా శాంక్షన్ అయింది. సో ఈ ఏరియా కూడా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఆ మార్కింగ్ కూడా అయిపోయింది అండ్ మనకు సర్వే కూడా అయిపోయిందండి. మీరు చాలా చూసి ఉంటారు ఈ మధ్య సాగర్ హైవేలో చాలా డెవలప్మెంట్స్ అని చెప్పేసి అన్నారు. అండ్ రీసెంట్గా మనకు ఫోర్త్ సిటీ అని చెప్పేసి అండ్ రీసెంట్గా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి సీఎం గారు అక్కడ మనకు శంకుస్థాపన కూడా చేశారు. అవన్నీ మీరు గూగుల్ చేసి చూడొచ్చండి. అండ్ ప్రాపర్టీ కూడా చాలా బాగుంటుందండి, మంచి మంచి లొకేషన్లో ఉంది. అండ్ ఇదే ఏరియాలో మాడుగుల మండలం, చింతపల్లి మండలం, నల్లగొండ జిల్లా, రంగారెడ్డి జిల్లా ఈ ఏరియాస్లలో ప్రాపర్టీస్ చాలా ఉన్నాయండి. మీరు ఒక్కసారి వచ్చినప్పుడు తోటలు కావాలా, లేకపోతే డ్రై ల్యాండ్ కావాలా, లేకపోతే నార్మల్ ల్యాండ్ కావాలా, లేకపోతే వెంచర్కి సంబంధించిన ల్యాండ్స్ కావాలా, లేకపోతే మన ఫామ్ ల్యాండ్కి సంబంధించిన ల్యాండ్స్ కావాలా, మనకు R1 జోన్లో కావాలా, లేకపోతే అగ్రికల్చర్ జోన్లో కావాలా, ఫ్రీ జోన్లో కావాలా, ఇవన్నీ ప్రాపర్టీస్ చూపెట్టగలుగుతామండి. మీరు ఒకసారి పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ బట్టి నేను చూపెట్టగలుగుతాను.